ఈరోజు దేవీ నవరాత్రుల్లో 11వ రోజండి. అలంకారం వచ్చేసి రాజరాజేశ్వరి దేవి అలంకారము. నేనైతే ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగల్ అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు, అలాగే ఫుల్ గ్లాస్ అయితే బియ్యం వేసుకొని ఇట్లాగా లో ఫ్లేమ్లో 5 to 6 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న వాటిని 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని మనం తీసుకున్న పెసరపప్పుకి అలాగే రైస్ 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. కొంచెం వాటర్ తగ్గించుకొని పెట్టుకోవాలి. కొంచెం పలుగ్గా ఉండాలి రైస్. ఇది పక్కన స్టవ్ మీద అయితే ఉడకబెట్టుకుంటా ఉండాలి. ఇది ఉడికే లోపు అయితే నేను అంతలోకి బాండి పెట్టుకొని అందులోకి కొంచెం గీ ఎక్కువగా వేసుకున్నాను. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. తర్వాత జీడిపప్పు అయితే నేను కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ అయితే వేసుకున్నాను. ఈ మూడు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోకి ఇవి చల్లారుతూ ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులోకి ఒక ఫుల్ కప్పు వరకు అయితే బెల్లం వేసుకుంటున్నాను నేను. మీరు ఒక హాఫ్ కప్పు పంచదార, అలాగే ఒక హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని బెల్లాన్ని బాగా కరగబెట్టుకోవాలి. బెల్లం ఊరక కరిగితే చాలు. బెల్లం కరిగిన తర్వాత చూసారు కదా, అన్నం కూడా ఇలా ఉడకబెట్టుకున్నాను. కొంచెం ఎక్కడో పలుకుంటుంది. ఆ పలుకున్నప్పుడు మనం ముందుగా బెల్లాన్ని కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే ఇందులో జల్లెడ వేసుకోవాలి. జల్లెడ వేసుకోవటం వల్ల ఏంటంటే ఎక్కడైనా రాళ్ళు ఉంటే ఆగిపోతాయి. ఇప్పుడు ఈ పాకము రైస్ బాగా చిక్కబడిపోయి దగ్గరికి అయితే వచ్చేయాలి, కానీ కొంచెం పలుకైతే ఉంటుంది. మీరు ఈ టైంలో కొంచెం ఎక్కువగా గీ వేసుకోండి. నేనైతే గీ అయితే వేసుకోలేదు. ఎక్కువ గీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బెల్లం పాకం బాగా ఉడికిపోయిన తర్వాత అన్నం దగ్గరికి వచ్చేసింది కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే ఒక హాఫ్ కప్ అయితే తేనె అయితే వేసుకుంటున్నాను నేను. తేనె వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి తేనె వేసుకున్న తర్వాత కలిపేసుకొని పచ్చకర్పూరం కొంచెం, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్, మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్నాం కదా అది వేసుకుని బాగా కలిపేసుకున్నామంటే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి అయితే చక్కెర పొంగల్ ట్రై చేయండి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో. నేనైతే ఎక్కువగా మా పిల్లలు గీ తినరు అని చెప్పి కొంచెం తక్కువగా వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎక్కువ గీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.